సంక్రాంతి పండక్కి మేము కోనసీమ వచ్చాము. కోనసీమలో ఒక ఆంటీ వాళ్ళ ఇంట్లో చూడండి, ఈ సామాన్ చూడండి ఎంత బాగా వీళ్ళు అరేంజ్ చేశారు. ప్రతి పండక్కి ఇవి తోమి కడిగి సర్దుకోవాలన్నమాట. అసలు వీళ్ళు పేషెన్స్ చూస్తే నాకు భలే మజా అనిపించింది.
పొద్దున రాలేదేమి?
రాలేదు. ఏంటో చేసుకోవడానికి రేపు వస్తారు.
ఎన్ని ఉన్నాయి చూడండి.
వచ్చాక.
ఆ, ఇవి కూడా ఇంకా అవే కాదు, వాడుకునేవి మళ్ళీ కిచెన్లో వేరే ఉన్నాయి. ఇవన్నీ ఇన్ని సామాన్లు చూడండి. అసలు వీళ్ళు ఓర్పు, ఓపిక బాబాయ్. మళ్ళీ కిచెన్ సామాన్ కిచెన్కే ఉంది.
చికెన్.